డాలర్ల జట్లో ప్రయాణించబోతున్నాం. అలాగే ఈ ఇరవై ఐదు వేల డాలర్స్ ప్రైవేట్ జట్లో పదివేల డాలర్స్ ఫస్ట్ క్లాస్ సీట్లు, బ్లింప్ అలాగే మరెన్నో. ప్రపంచంలోని అత్యంత విలాసమైన ఫ్లైట్స్ ప్రయాణం ఎలా ఉంటుందో మీకు చూపించే ముందు ఇదిగోండి ఈ చవక ఫ్లైట్ ని చూపిస్తాం.
ఇది నిజంగానే ఊగుతోంది.
ఇదిగోండి డాలర్. నాకు భయంగా ఉంది.
నువ్వు మరీ అంత అలా ఏం భయపడక్కర్లేదు. నేను ఇలా అర డజన్ సార్లు చేశాను.
మీరు దీనిలో ఆరు సార్లు తిరిగారా? ఇది లాన్ మోవేర్ ఇంజన్లా శబ్దం చేస్తోందేంటి? ప్రపంచంలోనే చౌకైన ప్లేన్లో టికెట్ తీసుకుని రైడ్కి వెళ్తున్నా. బాబోయ్ బాబోయ్, ఓ ఓరి దేవుడా, చాలా ఫాస్ట్గా వెళ్తున్నాం.
Bye Jimmy.
దీనిలో సేఫ్గా ఉండలేమేమో.
నువ్వు
కొంచెం ఉంటే కెమెరాని గుద్దేసేవాళ్ళు.
ఓ జాగ్రత్తగా తిరిగి రండి.
సీట్ బెల్ట్ పెట్టుకో.
నాకేం కాకూడదని దృష్టి పెట్టి నడపండి.
ఆ ట్రై చేస్తా.
వాడు గాల్లోకి ఎగిరిపోయాడు.
అవును, వాడి ఛానల్ పరిస్థితి ఏంటో.
నాకేం కావాలో అది చేసినట్టే మీరు ఎప్పుడు ల్యాండ్ చేసినా పర్లేదు.
<laughs> లేదు,
లేదా వద్దు డాగ్ ప్లీజ్.
వాడే నా బిల్లులు కట్టేది, వాడు జాగ్రత్త.
ఇది కదా సరదా అనుకుంటే తర్వాత ఈ వీడియోలో మేము ఖరీదైన ఫ్లైట్ టికెట్ ని కొనే వరకు కాస్త ఆగండి.
ఒక్క నిమిషం ఆగు, నువ్వు నన్ను బాధ పెడుతున్నావు.
ఓరి నాయన, వాడికి పిచ్చెక్కినట్టుంది.
ల్యాండింగ్కి సిద్ధంగా ఉండు.
ఓ అమ్మయ్యా, కిందకు వచ్చేసా, బతికే ఉన్నాను. తర్వాతది one thousand dollars first class plane ticket. So guys, నేను అన్ని ఫస్ట్ క్లాస్ సీట్లు కొనేసాను కాబట్టి నచ్చిన చోట కూర్చోవచ్చు.
నీకు కొంచెం మిరకల్ మిస్ట్ లోషన్ కావాలా జిమ్మీ?
ఎందుకు?
ఎందుకంటే ఫస్ట్ క్లాస్లో ఉన్నాగా బాస్, బాగుండాలి కదా.
ప్రతి ఒక్కరికి తమ సీట్తో పాటు టీవీ ఉంటుంది. ఆ టికెట్కి మంచి భోజనం, టాయిలెటరీస్ అలాగే పజామాలు ఇస్తారు.
వీటన్నిటిని మేము ఇంటికి తీసుకెళ్ళొచ్చా?
లాంగర్ జర్నీస్ చేసేటప్పుడు రెక్లైనర్, మనం హాయిగా దానిపై పడుకోవచ్చు.
సమాధిలో పడుకున్నట్టుంది కానీ బాగుంది.
అవును, క్రేజీగా ఉంది. ఇంకా అన్నిటికంటే బెస్ట్
ఈ థౌజండ్ డాలర్స్ ప్లేన్లో నాకు నచ్చింది ఏంటంటే నేను నోలన్తో మాట్లాడక్కర్లేదు.
నాకు ఈ గ్లాస్ నచ్చలేదు, ఇది మా ఇద్దరిని సపరేట్ చేస్తున్నట్టుంది.
అందుకే ఆ కారణం వల్లే ఇది మాకు బాగా నచ్చింది.
కిందుంటే ఇదే బాధ, మీకు ఎక్కువ ప్రైవసీ ఉండదు.
ఇంతమంది తిరుగుతుంటే వీడియో తీయాలంటే చాలా కష్టంగా ఉంది.
పదండి, దీనికంటే టెన్ టైమ్స్ మోర్ ఎక్స్పెన్సివ్ ఉన్న ఫ్లైట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది పదివేల డాలర్లు టికెట్ ఉండే ప్లేన్. ఓరి దేవుడా, అద్భుతంగా ఉంది. కాళ్ళు హాయిగా చాపుకునే ప్లేస్ ఉంది చూడండి. మనకి ఇక్కడ ఇంకేమిస్తారో చూద్దాం. ఒక టాబ్లెట్, పెద్ద టచ్ స్క్రీన్ టీవీ, నా సొంత ఇన్సీ డ్రింక్ బార్, స్నాక్స్. ఇది ఫీస్టబుల్స్ బార్ కాదు, నాకు రీఫండ్ కావాలి.
ఇప్పుడు మనం వైఫై కనెక్ట్ అవుదాం. మనం టెన్ థౌజండ్ డాలర్స్ పెట్టి టికెట్ కొన్న వైఫై కోసం మాత్రం ట్వంటీ డాలర్స్ ఖచ్చితంగా కట్టాలి.
వైఫై ఫ్రీ కదా.
మా ఫ్లైట్ టేకాఫ్ అవుతోంది. అది నేను ఈ టీవీలో చూడడం భలే సరదాగా అనిపిస్తోంది. అలాగే ఇది పదహారు గంటల ప్రయాణం కాబట్టి నేను ఈ బాత్రూమ్ ఎంత బాగుందో చూస్తాను. ఇక్కడ సింక్, టాయిలెట్ అలాగే షవర్ ఉన్నాయి. ఎంత విచిత్రం, అటు చూడండి. నేను గాల్లో ముప్పై వేల అడుగుల ఎత్తులో షవర్ చేయబోతున్నాను. అంతేకాదు, నా ఫ్రెండ్స్ నేను నచ్చిన భోజనం ఆర్డర్ చేసుకుని తినొచ్చు. అంతేకాకుండా అసలు చూడాల్సింది ముందుంది. హే, ఎలా ఉన్నారు? ప్లేన్ వెనకాల ఒక ప్రైవేట్ లాంజ్ ఉంది.
ఓయ్ జిమ్మీ,
చెప్పు.
ఆవ్, ఇదన్నమాట పదివేల డాలర్స్ ప్లేన్ టికెట్ కొంటే వచ్చే దర్జా.
మనం కల్లోలేం కదా.
కెమెరా పైకి కిందకి చేయి. ఇప్పుడు మేము ఇరవై ఐదు వేల డాలర్స్ టికెట్ తీసుకుని ప్లేన్లో ఉన్నాం. ఇదిగో ఈ మెట్లు పైకి ఎక్కాలి. అవునండి, ఇవి అంతస్తులు.
ఎంత విచిత్రంగా ఉంది,
ఇది క్రేజీగా ఉంది. నిజానికి మేము జనాల పైన కూర్చుంటున్నాం.
ఓ ఓరి దేవుడా,
ఇదిగో ఇదే మీ రూమ్. ట్వంటీ ఫైవ్ థౌసండ్ డాలర్స్కి మీకు రెండు పెద్ద రూమ్లు ఇచ్చారు.
ఓ, ఇది అద్భుతంగా ఉంది. నేను ఎప్పుడు ఇలాంటివి చూడలేదు.
దేవుడా,
ఇంతకు ముందు ప్లేన్లో కంటే ఈ ప్లేన్లో నాలుగు రేట్లు స్పేస్ ఎక్కువగా ఉంది.
జంపింగ్లు కూడా చేసే అవకాశం ఉన్న ప్లేన్స్ ఉంటాయని నాకు తెలీదు. చూడండి,
మీకు రెండు చైర్స్, చాలా టీవీలు కూడా ఉంటాయి.
మనం ఇప్పటి వరకు ఎక్కిన అన్ని విమానాల కంటే ఇందులో టీవీలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
భోజనాన్ని పర్సనల్ ఫ్లైట్ అటెండెంట్ వడ్డిస్తారు.
కొంత రేట్ పెరిగిన ప్రతి చోట క్యావియర్ని ఎందుకు ఇస్తారో ఏంటో.
అలాగే ఒక బాత్రూమ్.
వేరే విషయాలు మాట్లాడదామా? చెప్పాలంటే ఈ బాత్రూమ్ అస్సలు బాలేదు. ఇందులో షవర్ లేదు, వేడి ఖర్చులు లేవు, చిన్నగా ఉంది. నాకైతే టెన్ థౌసండ్ డాలర్స్ ఫ్లైట్ బాగా నచ్చింది.
ఒక్క విమానానికి ఇంత డబ్బు ఖర్చు చేస్తారా?
అస్సలు చేయను. దానికి బదులు నేను కారు పెట్టుకుంటాను.
అయితే కారే కొనుక్కో.
ఇప్పుడు అసలైంది చూడాలి, అదే క్వీన్ సైజ్ బెడ్.
ఓ, సీట్లన్నింటినీ బెడ్ లాగా మారిస్తే ఎంత బాగుండు.
ఊ బ్రో, మూడు సీట్లు పక్క పక్కన పెట్టే కంటే ఒక బంక్ బెడ్ని మూడు బెడ్లతో పెడితే బాగుండు.
గుడ్ మార్నింగ్, మంచి నిద్ర తీస్తాను.
కార్ లెగు, మనం ల్యాండ్ అవుతున్నాం.
నేను ఒక శిలలా పడుకున్నా. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఫ్లైట్లో కునుకు తీసాం. ఇప్పుడు ప్రైవేట్ ఫ్లైట్ చూద్దాం. ఇదే లక్ష డాలర్ల ప్లేన్.
ఇది చాలా పెద్దగా ఉంది.
ఇంత డబ్బు పెట్టుకుంటే మొత్తం ప్లేన్ ని మనకిస్తారు.
Private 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 private.
Private.
ఇది ఓడలాగా ఉంది.
అద్భుతంగా ఉంది.
నేను నమ్మలేకపోతున్నాను.
అసలైన విషయం చెప్పనా, ఇది ఒక గదే, మొత్తం నాలుగు గదులు.
ఇంకా ఉందా చూడ్డానికి? నేను ఇదే అనుకున్నానే.
గాయస్ ఇలా రండి.
ఈ రూమ్ దేనికోసం?
ఇదిగో ఇక్కడ మరో లాంజ్ ఏరియా ఉంది. ఇక్కడ స్నాక్స్ అలాగే పెద్ద టీవీ ఉంది. ఒకవేళ విశ్రాంతి కావాలంటే మీకు ప్రైవేట్ బెడ్రూమ్ కూడా ఉంది.
డ్యూడ్ what?
ఇది హోటల్లా ఉంది.
ఇంకా last but not least bathroom.
నిజం చెప్పాలంటే నోర్ముయ్, చెప్పాగా ముయ్ అని.
ఓ,
ఇదంతా పిచ్చిగా ఉంది. బాత్రూంలో కూడా కుర్చీ పెట్టారు చూడు.
మీరు ఎప్పుడైనా ఈ సైజ్కి సగం సైజ్ ఉండే జెట్ చూసారా?
లేదు.
అసలు లేదు.
ప్రైవేట్ జెట్లో ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడాలి?
అదా, నీకు ఒకటి చెప్పాలి. పోయిన సంవత్సరం నేను స్మిత్ అండ్ అకౌంట్స్ని అమ్మేశాను.
ఓ అయ్యో,
ఓ ఆగు, నాకైతే వెనక్కి పడిపోతున్నట్టు అనిపిస్తుంది.
అది పడిపోయేలా ఉంది, జాగ్రత్త.
ఓ
ఓ,
కెమెరా పడిపోతుంది చూడు,
ఓ అయ్యో ఏంటిది?
టేక్ ఆఫ్ అవుతున్నామా ఏంటి?
కెమెరా కింద పడిపోతుంది, ఆపు.
ఇది క్రేజీగా ఉంది.
ఓ
ఓ దేవుడా,
చూడండి, నేను దొర్లిపోతున్నా.
సర్లే, నేను వెళ్ళి కూర్చుంటాను.
ఈ బాత్రూమ్ బాగుంది. ఇది చూసారా, ఇది టాయిలెట్. ఈ టాయిలెట్లో కూర్చొని మనం టీవీ కూడా చూడొచ్చు.
హే నోలన్, నీకు బాత్రూంలోనే సుఖంగా ఉన్నట్టుంది కదా.
అసలేం జరుగుతుంది నాకు అర్థం కావట్లేదు. వద్దు వద్దు.
ఇంకెప్పటికీ బయటికి రాడు.
ఓ వావ్,
ఓ,
నేను మీకోసం స్టీక్ అలాగే బాయిల్డ్ పొటాటోస్, వెజిటబుల్స్ తెచ్చాను.
చాలా బాగుంది.
మీరు అడిగినందుకు పిజ్జా కూడా తెచ్చాను.
ఇది నాకు ఇష్టమైన ప్లేన్, ఎందుకంటే ఇందులో యూట్యూబ్ ఉంది. అయితే మా ఛానల్ ముందుగా రాలేదు కాబట్టి కాదు.
ఇది ధనవంతుల మంచం అనాలి, ఎందుకంటే ఇందులో చాలా దిండ్లున్నాయి. ఇది ఇక్కడ ఉండాలి, అది అక్కడ ఉండాలి.
నేను దీన్ని నడుపుతాను.
ఇది కదా ప్రైవేట్ జెట్ సుఖం అంటే. ఎప్పుడు ఏది కావాలన్నా చేయొచ్చు. కార్ల్ ప్లేన్ నడుపుతున్నాడు, చాండ్లర్ పిజ్జా సంగతి చూస్తున్నాడు, క్రిస్ కునుకు తీస్తున్నాడు, ఇక నోలన్ ఎక్కడున్నాడో తెలీదు. ప్రైవేట్ జెట్ లో ప్రయాణించేటప్పుడు లే ఓవర్స్ గానీ టీఎస్ఏ గానీ ఉండదు కాబట్టి చాలా టైం ఆదా అవుతుంది. అందుకేనేమో ధనవంతులంతా ప్రైవేట్ జెట్ ని కొనుక్కుంటారు.
హే గాయ్స్, మనం కాసేపట్లో ల్యాండ్ అవుతున్నాం.
చెప్పండి.
కార్ల్, తలుపు తెరువు, మనం ల్యాండ్ అవబోతున్నాం. నన్ను బయటికి రానివ్వు.
ఓ
ఓ ఓ ఓ my God, నా సుఖమంతా ఎగిరిపోయింది.
ఆగండి, నోలన్ ఇంకా బాత్రూంలోనే ఉన్నాడా?
నాకు తెలీదు. ఉన్నాడా?
కార్ల్ వెళ్ళి తీసుకురా.
ఓ ఓ వెయ్యి డాలర్ల ప్లేన్ కంటే చాలా బాగుంది.
నీ ప్రయాణం ఎలా సాగింది?
ఇప్పుడు మూడు లక్షల డాలర్ల బ్లింప్ ఎక్కుతున్నాం. కాసేపట్లో సరిగ్గా చూపిస్తా. మీ కళ్ళకు గంతులు విప్పేలోపు బ్లింప్ కి సైడ్ నా ఏం రాస్తుందో చెప్పాలి.
అది నోలన్ గడి ఫోన్ నెంబరా?
నోలన్ ఫోన్ నంబర్ రాయించావా?
ఐడియా బాగుంది.
Next time.
ఇప్పుడు గంతలు తీసి తిరిగి చూడండి.
ఓ
I love Carl's mom. ఓరి దేవుడా, అదేంటి?
ఓ my గాడ్, వాడికి మా అమ్మంటే చాలా ఇష్టం.
యా,
లేదు కర్ల్, మీ అమ్మ పేరు ముందు హార్ట్ రాశాడు. మీ అమ్మ అంటే ఇష్టం కాదు.
కాదు, నాకు ఆవిడంటే ఇష్టం.
ఓ ఉప్స్,
డ్యూడ్, నేనేమైనా తోసేసానా? ఓ, ఇది కదులుతోంది.
ఈ పెద్ద ఎయిర్ క్రాఫ్ట్ ను మనం తాడుతో లాగేయొచ్చు. అసలు ఈ పెద్ద బ్లింప్ ని నేను కొని దాని మీద ఎలా రాయించానని మీకు అనుమానంగా ఉందా? జిప్ రిక్రూటర్, ఇది ఒక రిక్రూటింగ్ ప్లాట్ఫామ్. నేను దాంట్లో ఉండే ఎడిటర్స్, కెమెరామ్యాన్స్ అలాగే అకౌంటెంట్స్ ని నియమించుకుంటాను. చూద్దాం, నేను ఎక్కగానే ఇది కదలకుండా ఆగుతుందేమో.
అది బరువైంది మిత్రమా.
అంటే లావుగా ఉన్నానా?
అంటే నువ్వు వర్కౌట్ చేస్తున్నావని.
ఇంకా లావు అనమాట. జిప్ రిక్రూటర్ ద్వారా జనాలు మంచి ఉద్యోగాలు వెతుక్కోవచ్చు. ఒకవేళ ఈ బ్లింప్ క్రాష్ అయి నేను చనిపోతే మీరు జిప్ రిక్రూటర్ ద్వారా కొత్త జాబులు వెతుక్కోండి.
దాంతో అంతా ఈజీగా అయిపోతుంది.
యా,
Thanks మిత్రమా.
అయినా ఇలాంటి మాటలు మాట్లాడుకోవడం ఎందుకు?
సరే వెళ్దాం పదా. Good bye Chandler.
Good bye ఎప్పటికీ.
నాకు ఎప్పటికేం వినిపించింది?
అతనేదో ప్రమోట్ చేద్దామని కాల్వాలమ్మని ఎంచుకున్నాడు.
నాకు భయంగా ఉంది, దీని స్పీడ్ ఇంకా పెరుగుతోంది.
సర్లే, నిన్ను రేస్ దగ్గర చూస్తాం.
ఓ, చెప్పడం మర్చిపోయాను, మేము ఈ బ్లింప్లో ప్రపంచపు అతిపెద్ద రేస్ కార్ ఈవెంట్లో ఉండే దాదాపు లక్ష యాభై వేల మంది జనాలపై నుండి వెళ్తాం. ఆ విషయం కార్లకి తెలీదు. నేను బ్లింప్లో చనిపోయే ముందు మీకు జిప్ రిక్రూటర్ గురించి చెప్తాను. మేము ఈ మధ్య జిప్ రిక్రూటర్లో జాబ్ని పోస్ట్ చేశాం. నేను ఇప్పుడు ఒక క్యాండిడేట్కి కాల్ చేసి ఇంటర్వ్యూ చేస్తాను. హే థామస్, నేను నీ అప్లికేషన్ని జిప్ రిక్రూటర్లో చూశాను. నీకు వినపడుతోందా?
ఆ వినబడుతోంది. మీరు మిస్టర్ బీస్టా?
అవును, నేను మిస్టర్ బీస్ట్నే. ఆ సంగతి తర్వాత.
క్షమించాలి, మీ మాటలు సరిగ్గా వినబట్టలేదు.
అవును, ఎందుకంటే మేము బ్లింప్లో ఉన్నాం. నువ్వు ఎంతకాలంగా ఎడిటర్గా ఉన్నావు?
నేను పది సంవత్సరాలు ఎడిటర్గా చేశాను.
నువ్వు మా వీడియోస్ని బాగా ఎడిట్ చేయగలవా?
మంచి టీం సహకారం, అలాగే కాస్త క్రియేటివిటీ, కొత్తదనాలతో నేను మీ వీడియోలను చక్కగా చేయగలను.
సరే, బాగుంది. నీ వర్క్ శాంపిల్స్ ని కొన్ని పంపు. థామస్ లా మీరు కూడా మాతో కలిసి పనిచేయాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ని క్లిక్ చేయండి, లేదా Zip Recruiter dot com slash Mister Beast లోకి వెళ్ళండి. మేము అప్లై చేసే ప్రతి ఒక్కరిని చూస్తాం.
ఇప్పుడు మనం అత్యంత బిజీగా ఉండే ఈవెంట్ అయిన డేటోనా ఫైవ్ హండ్రెడ్ మీద ఉన్నాం.
ఏదైనా మంచిది పెట్టొచ్చు కదా బ్లింప్ మీద.
లేదు, ఇదే బాగుంది.
ఇది తప్పు.
వాళ్ళకి కనిపిస్తున్నామా?
వాళ్ళు మిమ్మల్ని చూడగలరు.
కాల్ ఖచ్చితంగా చెప్తున్నా, మీ అమ్మ అంటే కింద అందరికీ ఇష్టం.
I love Carl mom.
అందరూ మాకు ఇష్టం అని అంటున్నారు.
మాకు కార్ల్ అమ్మగారంటే ఇష్టం.
కార్ల్ వాళ్ళ అమ్మగారు, మీరు చూస్తున్నారా? మీరు చాలా మంచివారు.
నువ్వు ఒక సైకోవి.
మీ అమ్మ కోసమే. ఇప్పుడు ఈ భూమి మీద అత్యంత ఖరీదైన ప్రైవేట్ ప్లేన్ చూద్దాం.
Hi, welcome to plane. Me shoes తీసేస్తే మంచిది. ఆ కార్పొరేట్ ప్రైస్ టూ మిలియన్ డాలర్స్.
ఏంటి నిజంగానా?
తను ఏమంది? తీసేస్తే మంచిదా? నన్నే అందా?
చదరపు అడుగుల్లో చూస్తే ఇది మా ఇంటి కంటే పెద్దది. అసలు ఈ జెట్ ఎంత పెద్దదో మీకు ఊహించడం కూడా కష్టమే. ఇక్కడ బెడ్రూమ్ ఉంది. వావ్, ఇంకో బెడ్రూమ్, ఇంకొక బెడ్రూమ్, మళ్ళీ ఇంకో బెడ్రూమ్, అలా ఉంటూనే ఉన్నాయి. ఇది క్రూ కోసం. మరో బెడ్రూమ్.
నీకేం దొరికింది?
నా పరుపు.
ఈ ప్లేన్లో బెడ్రూమ్లు అత్యంత విలాసవంతంగా ఉన్నాయి. గోల్డ్ ప్లేటెడ్ సింక్లు, బోలెడ్ షవర్లు.
ఏయ్, అదేంటిది?
అది టాయిలెట్.
ఈ ప్లేన్ లో సొంత థియేటర్ రూమ్, అలాగే పన్నెండు మంది సరిపడేలా సీట్లతో ఉన్న లాంజ్ కూడా ఉంది. ఇదిగోండి, ఇక్కడ ఒక లివింగ్ రూమ్ ఉంది.
ఈ కౌచ్ మా ఇంట్లో దానికంటే పెద్దదిగా ఉంది.
మీకు ఇంకో విషయం చెప్పాలి, ఇప్పటిదాకా మీరు చూసింది ప్లేన్ లో మూడో వంతు మాత్రమే.
ఇంకా ఉందా?
ఓ అబ్బా, ఇవి చాలా బాగున్నాయి.
ఫ్లైట్ అటెండెంట్ ని నీ బెడ్రూమ్ కి పిలిచావా?
ఇలాంటి సుఖాలు దొరుకుతాయంటే నేను ఎప్పుడు గాల్లోనే ఉంటాను. ఓ, ఏం జరుగుతుంది?
నేను లైట్స్ ని ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నాను.
అసలు ఈ రూమ్ ని నేను ఎలా మిస్ అయ్యాను? ప్లేన్ అంతా తిరుగుతూనే ఉన్నాగా.
అన్ని చూసేసాం అనుకోవద్దు, ఈ ప్లేన్ లో మసాజ్లు కూడా చేస్తారు. ఎలా ఉంది కాల్?
ఇది అద్దరిపోయింది.
నేను అస్సలు ఇలా చేయకూడదు.
జెంట్ల్మెన్, మనం ఈ ప్లేన్ అసలు ఎలా ఎక్కగలిగాం?
అంతా మన ఫ్యాన్స్ వల్లే అంటాను.
అందుకనే మేము మా సబ్స్క్రైబర్స్ లో కొంతమందిని ఎంపిక చేసి ఈ ఖరీదైన ప్లేన్ లోకి ఆహ్వానించాం. మీరు ఎప్పుడైనా ప్రైవేట్ జెట్ లో ప్రయాణించారా?
లేదు, ఇది మొదటిసారి.
అందులోనూ ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన.
ఇలాంటి విమానాన్ని నేను ఎప్పుడూ నా జీవితంలో చూడలేదు. అతి అద్భుతం.
మ్యామ్, ఇదేంటి ఇక్కడ?
అది గ్యాస్ స్టేషన్ చాక్లెట్.
దాన్ని విసిరి పారేస్తారా? తన పనిచేస్తుందని అసలు ఊహించలేదు. ఇప్పటి నుంచి ఈ చాక్లెట్ ని మీరు సర్వ్ చేయాలి, ఓకే?
సరే.
ఇది ఫీస్టబుల్స్ చాక్లెట్. ఇది ప్రపంచంలోనే అందరూ మెచ్చే చాక్లెట్.
ఇక్కడ ఏదో ఉంది, నీకు తెలుసా?
ఇక్కడ చూస్తుంటే సీక్రెట్ గదిలా ఉంది. అది క్రూ ఉండే గది. మాకు సరదా చూపులు ఎక్కువయ్యాయి.
అటెన్షన్ బాయ్స్, మనం టేక్ ఆఫ్ అవుతున్నాం. మీ సీట్ బెల్ట్స్ పెట్టుకోండి, అటు ఇటు తిరగొద్దు. Thank you. సాధారణంగా ఇలాంటి ఫ్లైట్ లో ఎవరు ప్రయాణిస్తారు?
పెద్ద పెద్ద వ్యాపారస్తులు.
మరి వారిని నా ఫ్రెండ్స్ తో పోల్చగలరా?
అది నేను చెప్పలేను, మీకు అన్నీ తెలుసు.
ఇంత డబ్బు కట్టినందుకు మంచి నాణ్యత కలిగిన భోజనాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ వడ్డిస్తారు. చివరికి మీ ప్రైవేట్ మాస్టర్ స్వీట్ లో కూడా.
టేస్ట్ చేస్తావా?
అసలు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
No.
మేము మిమ్మల్ని డిజ్నీ ల్యాండ్కి తీసుకెళ్తున్నాం. అంతేకాదు, రెండు రోజుల పాటు అక్కడ మీ ఇష్టం వచ్చిన ట్రిప్ల ఖర్చులని మేమే చూసుకుంటాం.
ఏంటి? No way!
మీరు ప్రపంచంలోని అత్యంత ఖరీదైన ఫ్లైట్ లో ఎక్కాలన్నా, డిజ్నీ వరల్డ్ లో పెయిడ్ ట్రిప్స్ ఎంజాయ్ చేయాలన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి.